ప్రకాశం జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం సమావేశం శనివారం ఒంగోలులో వ్యవస్థాపక అధ్యక్షులు జి వీరభద్రాచార్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పలు సమస్యలపై అనగా 15వ ఆర్థిక సంఘం నిధులు తక్షణమే విడుదల చేయాలని, గ్రీన్ అంబాసిడర్ల జీతాలు ప్రభుత్వమే భరించాలని, సర్పంచుల గౌరవ వేతనం పెంచిన వాగ్దానం నెరవేర్చాలని, అలాగే బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. అనంతరం ఈ యొక్క సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా సర్పంచుల సంఘం కన్వీనర్గా బట్టు రామారావు యాదవ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం కలెక్టర్ గారిని కలిసి సమస్యలపై వివరించారు. అలాగే కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉత్తమ సర్పంచులుగా ఎన్నికైన పలువురు సర్పంచులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. పలువురు సర్పంచులు బట్టు రామారావు యాదవ్ను అభినందించారు.
మాట్లాడే వ్యవస్థగా సంఘపరంగా ఒక నాయకత్వం లేనందున ఈరోజు ఒక కన్వీనర్గా ఈ యొక్క జిల్లాకి సర్పంచుల సంఘానికి మన బట్టు రామారావు యాదవ్ని మేము ఈ యొక్క నియమిస్తూ ఉన్నాం. అతని తరఫున మనందరం కూడా అవసరమైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లేందుకు మేమంతా కూడా అతనికి సహకరిస్తామని, అతను ఆ విధంగా తన విధులు నిర్వహిస్తారని చెప్పి మేము ఆశిస్తాం.